Friends, good morning. And today I'll tell you a very, very interesting subject. అది ఏంటంటే, నార్మల్గా ఇప్పుడు యంగ్ జనరేషన్లో అండ్ ఎక్కువ మందికి మీరు చూస్తున్నారు, like athletes and film actors, వాళ్ళకు కొన్ని చోట్ల ఏమవుతుందంటే సడన్లీ ఆల్ ఆఫ్ సడన్ వాళ్ళకు ఏ సిమ్టమ్స్ లేక వాళ్ళ సడన్లీ పడిపోతున్నారు. పడిపోయి అక్కడ డెత్ అయిపోతుంది. So this is one of the very very crucial conditions, okay? So maybe because of the cardiac failure this happens. ఈ కార్డియాక్ ఫెయిల్యూర్ మనకు నార్మల్గా కొలెస్ట్రాల్ ద్వారా మనకు తెలియదు అండ్ మనకు ఈవెన్ ఈసీజీ ద్వారా కూడా మనకు తెలియదు, ఓకే? సో దీని నుంచి మనం బయటపడాలంటే మనం ఏం చేయాలి? ఒకరికి సపోజ్ షుగర్ నార్మల్ ఉంది, బీపీ నార్మల్ ఉంది, వాళ్ళకు ఈసీజీ నార్మల్ ఉంది, అన్ని రకాల నార్మల్ రిపోర్ట్ వచ్చినా సరే కూడా ఒకరికి ఈ టైప్ ప్రాబ్లమ్స్ వస్తుంది అంటే there may be some sort of internal problem, maybe some other problem అని మనం అనుకోవాలి. అండ్ స్పెషలీ కార్డియాక్ ఫెయిలియర్కి మనం ముందే తెలుసుకోవాలంటే, so there is a small blood test that is called NT pro BNP test. So ఈ ఎన్టీ ప్రో బిఎన్పి టెస్ట్ మీరు ముందే చేసి ఉంటే మీకు తెలిసిపోతుంది, maybe your heart is become very very weak and any time it may stop అని అనుకోవాల్సిన విషయం ఇది. సో ఈ టెస్ట్కి మీరు ముందే చేశారంటే మీకు తెలిసిపోతుంది, because sometimes what happen, due to the higher level of stress in the mind and because due to the higher level of stress hormone release in the body, మనకు ఏమవుతుందంటే ఈ బిఎన్పి, ఎన్టీప్రో బిఎన్పి టెస్ట్ మనకు నార్మల్గా ఏమవుతుందంటే మార్కర్స్కు అంటే దాటిపోతుంది అనమాట. So this is one of the cardiac marker అని మనం చెప్పొచ్చు. అండ్ ఈ ఎన్టీప్రో బిఎన్పి టెస్ట్ ఎప్పుడైనా సరే అబ్నార్మల్ వచ్చిందంటే that means you should be very very careful. Maybe మీకు పాదాల దగ్గరే స్వెల్లింగ్ రావచ్చు, ఓకే? మీకు you may feel very very weak, even for walking for a little distance కూడా మీకు చాలా చాలా ఇబ్బంది అనిపిస్తాయి and you may feel suffocation, okay? ఆయాసం వస్తాయి, ఈ టైపు మీకు రావచ్చు. సో ఇన్ కేస్ ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తుందంటే డెఫినెట్గా you should go for this test. And if you like this video, please give me like and please subscribe my video for the next updated videos.